ఎట్టకేలకు ఎన్టీఆర్ ఫ్లెక్సీ తొలగించడానికి అసలు కారణం బయటపెట్టిన చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఇలాంటి కారణాలు బయట పెట్టేసరికి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులతో సహా ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించిన ఈ పూర్తి విషయాలేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గురించి ప్రత్యేకమైన పరిచయాలు అసలు అవసరం లేదు. తనేంటో, తన వ్యక్తిగతం ఏంటో, తన అద్భుతమైన మేనియా ఏంటో అందరికీ తెలిసిందే. ఎంతో పెద్ద ఫ్యామిలీ అయినప్పటికీ ఎవరి సపోర్ట్ లేకుండా తన సొంత టాలెంట్తో ఇండస్ట్రీలో the great స్టార్గా గ్లోబల్ వైడ్గా మారిపోయిన the great star young tiger junior NTR. అయితే అలాంటి జూనియర్ ఎన్టీఆర్ గారిని ఎప్పుడు చూసినా కానీ నందమూరి బాలకృష్ణ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు కాస్త హేళనగా మాట్లాడుతున్న నేపథ్యాలు చాలానే ఉన్నాయి. అయితే మరి ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే సీనియర్ తారక రామారావు గారి యొక్క వర్ధంతి సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ అలాగే కళ్యాణ్ రామ్ ఇద్దరు కూడా సీనియర్ తారక రామారావు గారి యొక్క గట్ వద్దకు వెళ్ళి ఆయనకి ఘన నివాళులు అర్పించారు. అర్పించి కాసేపు అక్కడ కూర్చొని వెంటనే బయలుదేరి వచ్చేశారు. ఆ తర్వాత అక్కడికి నందమూరి బాలకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు, నారా కుటుంబ సభ్యులందరూ కూడా వెళ్ళి నివాళులు అర్పించిన తదుపరి వెంటనే బాలకృష్ణ గారి యొక్క ఆదేశాల ప్రకారం జూనియర్ ఎన్టీఆర్ యొక్క ఫ్లెక్సీలను తీసివేయాలని గట్ నిర్వాహకులకు బాలకృష్ణ గారు చెప్పేసరికి గట్ నిర్వాహకులు వెంటనే అక్కడ ఉన్న జూనియర్ ఎన్టీఆర్ గారి యొక్క ఫ్లెక్సీలను తొలగించడం జరిగిందట. ఇక దీంతో అక్కడున్న వారందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ యొక్క ఫ్లెక్సీని ఎందుకు తొలగించడం జరుగుతుంది అంటూ ఎంతగానో ఫైర్ అయ్యారట. మరి దానికి స్పందించిన చంద్రబాబు నాయుడు గారు కీలకమైన వ్యాఖ్యలు చేశారట. సీనియర్ తారక రామారావు గారి యొక్క శత జయంతి వేడుకలకి ఎంతో మర్యాదపూర్వకంగా ఆహ్వానించినప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం కనీసం కన్నెత్తైనా చూడకుండా వెళ్ళిపోయాడు. అలాంటి నేపథ్యంలో ఇప్పుడు మాత్రం ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటూ నందమూరి బాలకృష్ణ గారు ఆగ్రహానికి గురైపోయి ఇలా ఫ్లెక్సీలను తొలగించారన్నారు, కానీ ఎలాంటి వేరే ఉద్దేశం లేదు అంటూ చెప్పుకొచ్చారట. మరి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు ఎంతగానో హాట్ టాపిక్గా మారుతుంది.